చాలా సంవత్సరాల తర్వాత ఇంతమందిని ఒక వేదిక మీద చూడడం ఇదే ప్రథమం అనుకుంటా. సుదీర్ఘంగా ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని పెద్దలు నిర్ణయించారంటే, బైలాస్ అనేవి ఉంటాయి, వాటికి భిన్నంగా పదమూడు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఒకే నాయకత్వం వహిస్తూ అనేక సంవత్సరాల క్రితం ఎంతో మంది పెద్దలు ఈ కులానికి సమిష్టిగా కృషి చేసి స్వర్గస్థులయ్యారు. వారి స్థానంలో నూతనంగా ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళందరినీ కూడా చేర్చి కులాన్ని సంఘటితం చేసి ఒక దాటి మీద నడిపించేదానికి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అందరూ సుసంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమానికి నాంది పలికారు. ప్రథమంగా మన పెద్దలందరికీ కూడా మీ అందరికీ ఈ విషయంలో చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీరు వేసిన ఆ రోజు పాటలే ఇవాళ మేము నడుస్తున్నాం. తొలిగా రాష్ట్రం మొత్తం మీద గతంలో అప్పుడు మనం బీసీ రిజర్వేషన్ గురించి పోరాడినప్పుడే అప్పుడే వచ్చింది మన బీసీ బి రిజర్వేషన్ దూదేకుల అని మా సోదరులందరూ కూడా తెలియపరుస్తున్నాం. దాని తర్వాత ఓబీసీ రిజర్వేషన్ సెంట్రల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, సెంట్రల్ విద్యాపరంగా ఏవైతే ఉన్నాయో ఓబీసీ కేటగిరీలో మన విద్యార్థులు ఆ విద్యను అభ్యసించాలంటే ఆ రిజర్వేషన్ కోటాల్లో చేయించడానికి దాని వెనక పోరాడిన పెద్దలు మన దూదేకుల వారు ముందు చూపుతో చేసిన వాళ్ళ మీ సమక్షంలో తెలియపరచగా తప్పదు. అదేవిధంగా రాజకీయం ఇక్కడ మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ కానీ మాట్లాడకుండా తప్పదు. అనేక సంవత్సరాల నుంచి కూడా నూరు భాషలందరూ కూడా మన చిరకాల వాంఛ ఒక ఎమ్మెల్సీలో చట్టసభల్లోనే అవకాశం మనకు కల్పించాలని చెప్పి అనేక ప్రకాలుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా సంఘటన చేసి పోరాడుతూనే ఉన్నాం. అది ఇంకా నెరవేరలేదు, ఇంకా ఉంది. దానికి తోడు ఆర్థికంగా కులాన్ని బలోపేతం చేయాలని ఎలక్షన్ ముందు చేసినటువంటి వాగ్దానాన్ని కూడా ఏ పార్టీ అయితే మనకి స్థానం ఆర్థికంగా కల్పిస్తుందో వాళ్ళని ఖచ్చితంగా మనం వెన్నంటూ ఉండాలి. వాళ్ళకి ఖచ్చితంగా మనం మనం కూడా మన సపోర్ట్ ఇవ్వాలని కోరుకోండి. ఎందుకంటే మన కులాన్ని ఉద్దేశించి మాట్లాడి దానికి కావలసిన ఆర్థిక సౌకర్యాలు కల్పిస్తూ రాజకీయంగా రిజర్వేషన్ల ప్రక్రియ మనం కూడా రాజకీయంగా వార్డు కార్పొరేట్ నుంచి స్థానం నుంచి కూడా గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందువల్ల మనం వెనకబడ్డామంటే ఒక దాటిన ఒక చోట కనపడక అనేక రకాలుగా అనేక కారణాల చేత మనం విచ్ఛిన్నమైపోతున్నాం. ఈరోజు ఒక నాయకత్వంలో ఒకరు స్వార్థపూరితంగా ఒకరిని పక్క లాక్కెళ్తే ఇంకొకరు ఇంకొక ఇంకొక రాజకీయ పార్టీని ఇంకొకరు పక్క లాకెళ్తే ఇలా దూదేకుల వారిని విడదీస్తున్నారు. అలా కాకుండా పెద్దలు నిశ్చయించిన ఒక బైలా ఉంటది, ఏ సంక్షేమ సంఘానికైనా ఒక బైలా ఉంటది. ఆ బైలా ప్రకారంగా ఇన్ని సంవత్సరాలకి ఒక అధ్యక్షుడు ఉండాలంటే ఆ అధ్యక్షుడు అన్ని సంవత్సరాలుగా ఉండాలి. మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా నెక్స్ట్ మళ్ళీ ఆమోదిస్తే ఆ కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవడం జరుగుతుంది, అదే బాడీ కొనసాగుతుంది. అలా జరగట్లేదు. దానికోసం ఇవాళ ఈ మీటింగ్ మనం పెట్టాల్సి వచ్చింది. ఇక్కడ ఇక మీదట కాదర్ బాషా గారి సారథ్యంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనే గత సుదీర్ఘంగా నాకు తెలిసి ఇరవై ఐదు ఏళ్ల నుంచి కూడా ఈ సంఘానికి అనేక సేవలు చేస్తున్నాడు. ఒక పక్క పార్టీలో సుదీర్ఘంగా పనిచేస్తున్నారు. ఈ మధ్య హెల్త్ కూడా బాగాలేదు, బైపాస్ సర్జరీ కూడా అయింది. దానికి సైతం లెక్క చేయకుండా మాతో పాటు హుషారుగా పనిచేసడానికి వాళ్ళు వేసిన బాట మనం నడుస్తున్నాం. మనం కూడా మనకి మన కుటుంబాలు ఉన్నాయి, వాటికి చూసుకుంటూ కులాన్ని కూడా కనీసం కొంత టైం స్పెండ్ చేస్తే వాళ్ళు వెనుకున్న ఆశయాలు, ఆ రోజు వాళ్ళు పడ్డ పాటలు, ఆ ఆశయ సాధనలో మనం కూడా పాల్పంచుకుంటే నెక్స్ట్ జనరేషన్ గా మనం ఒక సోపానం వేసుకుని వెళ్తుంటాం అంటున్నాం. యువత ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు మీకు అందరికీ అవకాశాలు, మేము కులం కోసం పాటుపడతామనే వాళ్ళందరి కోసం మేము మీకోసం ప్రత్యేకంగా వేదిక ఏర్పాటు చేస్తాం. దయచేసి కులాన్ని వెనకబడుతుంది, అన్ని కులాలు ముందుకు అడుగుతున్నాయి. ఇవాళ ఉచిత విద్యుత్ తీసుకుంటున్నారు, నెలకి పెన్షన్ తీసుకుంటున్నారు, ఉపాధి అవకాశాలు తీసుకుంటున్నారు. మరి మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు చేసింది ఏంది, మనం చేయింది ఏంది? వాళ్ళు చేసింది బయటకు వచ్చి గళాన్ని రాజకీయ పార్టీలకి తెలియపరిచారు. దాని కారణంగానే వాళ్ళు ఒక సంఘటన చేసి రాజకీయ పార్టీలు వాళ్ళ వైపు చూశాయి. అరే నూతన వాళ్ళ నూరు భాష ఏంది ఇంతమంది ఉన్నారా, ఇలా వాళ్ళు కూడా సంఘటితంగా ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ వెనక ఇంతమంది జనం ఉన్నారా?
ముందుకు రండి అమ్మా, ముందుకు రండి బాబు, ముందుకు రండి.
ఇవాళ చెప్పొచ్చు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళు వర్గీకరణ తెచ్చుకున్నారు. మరి మైనార్టీల్లో మనం ఎందుకు వర్గీకరణ తెచ్చుకోలేకపోతున్నాం? మైనార్టీలతో పాటు మనం సమానంగా అదేవిధంగా ప్రతి ఒక్క తనిఖీలో మనం చేస్తున్నాం. మన పుట్టుక కానీ, పెళ్లి కానీ, ప్రతిదీ కూడా చావు కానీ అన్ని కూడా మనం ముస్లిం సాంప్రదాయం ప్రకారంగా మనం చేస్తున్నాం. మరి వాళ్ళకి రిజర్వేషన్లు ఎక్కువ తీసుకున్నారు, అనేక పథకాలు కానీ రాజకీయ పార్టీ గౌరవాలు కానీ వాళ్ళకే దక్కుతున్నాయి, నూరు భాషలకు దక్కట్లేదు. ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా ఆలోచించండి. జరుగుతున్న అన్యాయాన్ని మీరు కూడా తెలుసుకొని యువత ముందుకు రండి. మీకు అన్ని విధాలా సపోర్ట్ చేయడానికి పెద్దలందరూ ముందున్నారు. మీతో పాటు సమానంగా మీతో పాటు ఫైట్ చేసేదానికి మేమున్నాం. మీతో పాటు ఫైట్ చేసేదానికి అర్ధరాత్రైనా అనేక సందర్భాల్లో కొన్ని కార్యక్రమాలు చేశాం. ఇవన్నీ గుర్తు గుర్తు పెట్టుకొని టైం ఎక్కువ తీసుకున్నాం. మరి ఇంకోసారి కూడా గ్రామ స్థాయి నుంచి వచ్చినప్పుడు మీకు అందరూ కూడా తెలియపరుస్తాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
లాస్ట్ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తా ఉంది. ఈ రోజు మేము ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇది రాబోయేప్పుడు కొత్త కమిటీ కావచ్చు, ఇప్పుడు ఏబోయే ఇంకో కమిటీ ఉంటుందన్నమాట. అఫీషియల్ కమిటీ అంటే, అఫీషియల్ అంటే పది రూపాయలు ఇచ్చే కమిటీ. అందరూ దాన్ని అర్థం చేసుకోవాలి. అఫీషియల్ అంటే పది రూపాయలు ఇచ్చే కమిటీ. ఆ కమిటీని కూడా అతి త్వరలో కూడా వేస్తున్నాం. మేము మాట్లాడుకున్నాం. మన నెల్లూరు రూరల్ పరిధిలో, తొగలపూర్ రోడ్డు ఈ పరిధిలో ఒక రెండు వందల అంకణాలు, మూడు వందల అంకణాలకి లోపటి స్థలం మన డబ్బులతో మనమే కొనుక్కొని, కొనుక్కున్న తర్వాత స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత గవర్నమెంట్ తో మాట్లాడి కొంతమంది దాతలు ఉన్నారు కాబట్టి నాకు తెలిసినటువంటి ఇంకొక పార్టీ నాయకులు, ఇంకో పార్టీ, ఏ పార్టీ నాయకులైనా సరే మనకి ఆ కన్స్ట్రక్షన్ కి ఎవరైతే ఇస్తారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. దాన్ని కూడా అతి త్వరలోనే ఆ కమిటీని వేసి ఆ పని కూడా చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం టౌన్ కమిటీలో అందరికీ సేవలు అందిస్తున్నటువంటి బాబర్జాన్ అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా బాబర్జాన్ గురించి చెప్పాలంటే నేనే చెప్పాలి. ఎందువల్లంటే రెండు వేల ఆరుకు ముందు నుంచి ఆయన నాకు పరిచయం అయిన తర్వాత ఆయన ఇక్కడే ఉన్నా కూడా మన కులస్తుడని నాకు తెలియదు. మా మా బస్ స్టాండ్ లో ఉన్నా కూడా మా కులస్తుడని తెలియదు. తర్వాత తర్వాత కొన్ని మీటింగ్లు పోతూ వస్తుంటే ఎవరై అంటే మన కులస్తుడు అనే సంగతి తెలిసింది. అక్కడ నుండి మా ప్రయాణం సాగింది. సుమారు ఈ రోజు దాకా కూడా కొన్ని వందల వేల ప్రయాణాలు చేస్తుంటాం. ఈ ప్రయాణాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. మన అసోసియేషన్లో ఒక్క రూపాయి లేదు. మనం జోబీల్లో మన జోబీలో డబ్బులు ఖర్చులు పెట్టుకుని ఈ అసోసియేషన్ నడపాలి. అప్పుడు హైదరాబాద్ పోవాలన్నా, ఖమ్మం పోవాలన్నా, ఆదిలాబాద్ పోవాలన్నా ఇవన్నీ తిరగాలి అంటే చిన్న విషయం కాదు. కొన్ని వందల మాటలు తిరిగేశాం. ఈ అసోసియేషన్ కోసం ఒక బైలాస్ రెడీ చేసేదానికి హైదరాబాద్కి ఆరు తూళ్ళు తిరిగి ఒక బైలాస్ రెడీ చేయడం జరిగింది. ఇట్లా చాలా కష్టాలు పడ్డాం. ఆ కష్టాలన్నిటిలో కూడా బాబర్ జాన్ వంతు ఎంతైనా ఉంది, ఆయన కృషి ఎంతైనా ఉందని చెప్పేసి సభాముఖంగా ఆయన నేను అభినందిస్తా ఉన్నాను.
ఎప్పుడు పదవులు ఆయన కోరలేదు. మేము ఫస్ట్ ఇచ్చినప్పుడు కూడా నాకు పదవద్దు, నా చేతిలో ఉన్నది నేను ఖర్చు పెడతానని అని చెప్పేసి చెప్పిన వ్యక్తి బాబర్జాన్. ఆయన్నే కాదు మేము వాడుకున్నది, ఆయన కారు ఉంటే ఆయన కారును కూడా వాడుకున్నాం పూర్తిగా. ఇప్పుడు కూడా వాడుకుంటానే ఉన్నాం, రేపు కూడా వాడుకుంటాం. ఈ భవన భవన నిర్మాణానికి కోసం కూడా రేపు కూడా వాడుకుంటాం. ఆయన ముందుగానే ఒక అమౌంట్ కూడా చెప్పేశాడు, నేను ఇది ఇస్తున్నాను అని అనేసి. అదేవిధంగా ఇంకా మన హుస్సేన్ వాళ్ళ బంధువులు వాళ్ళ టీ అంటే వాళ్ళ టీం ఉంది, రైస్ మసాలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మేము కొంత అమౌంట్ ని కలెక్ట్ చేస్తాము, ఈ భవన నిర్మాణానికి మా తోడ్పాటు మేము కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇది మంచి పరిణామం. దానికి ఒక మంచి కమిటీని కూడా వేస్తా ఉన్నాం. మీ అందరి తోడ్పాటుతో ఆ భవన నిర్మాణాన్ని కొద్ది రోజుల్లోనే మనం తయారు చేసుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
విషయం ఏమిటంటే, ఈరోజు మనం అధ్యక్ష కార్యదర్శుల్ని ఎన్నుకోవడానికి పిలిపించారు. చాలా సంతోషం. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక అతనే ఉన్నారు, మనందరం కలిసి ఎన్నుకుందామనే ఉద్దేశంతో పిలిచారు. చాలా శుభ పరిణామం. అయితే అధ్యక్షులు కార్యదర్శులు అయిన తర్వాత మనకి ఏం చేస్తున్నారయ్యా అని మనం ప్రశ్నించాలా, మనం సంఘానికి ఏం చేస్తున్నామని మనం ప్రశ్నించుకోవాలా. ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వం పీ ఫోర్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. దానిలో కొంతమంది ఇన్వాల్వ్ చేసి ఉన్న వాళ్ళని ఒకరిద్దరిని తీసుకొని వాళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, చదువు పరంగా అభివృద్ధి చేయాలని చెప్పే ఉద్దేశంతో తీసుకొచ్చారు. మనలో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వివిధ వృత్తుల్లో ఉన్నారు, సంపాదించే వాళ్ళు ఉన్నారు, లక్షాధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎందుకు మన పేద పేదరికంలో ఉండే వాళ్ళని ఎందుకు తీసుకోలేకపోతున్నారు? తీసుకోవచ్చు కదా. వాళ్ళు ప్రవేశపెట్టారు గవర్నమెంట్. కేవలం గవర్నమెంట్ వల్ల కాదు కదా, మన కులస్తుల్ని మన గ్రామంలో ఎంతమంది ఉంటాం? ఓ పది మందో పదిహేను మందో లేదా ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉంటాయి. ఈ నలభై ఏళ్లలో ఎవరన్నా ఆర్థిక
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.